వంటింటి చిట్కాలు. ఆకుకూరలను వండేటప్పుడు అందులో చింతపండు, నిమ్మరసం వంటివి కలిపి వండితే కూర రంగు మారి అందులో ఉన్న పోషక విలువలు కోల్పోతుంది. సో ఆకుకూరల్లో ఈ రెండింటిని చేర్చకుండా ఉండాలి చేర్చకుండా వండాలి. గోధుమ రవ్వ పురుగు పట్టకుండా ఉండాలంటే డబ్బాలో కాస్త ఉప్పు మూట కట్టి వెయ్యాలి. వెండి సామాగ్రి భద్రపరిచే డబ్బాలో చిన్న సుద్ద ముక్క వేయాలి. అది తేమను పీలుస్తుంది. దాంతో వెండి ఎక్కువ కాలం రంగు మారకుండా ఉంటుంది. జిడ్డుబారిపోయిన పాత్రలను శుభ్రం చేయాలంటే వాడేసిన కాఫీ పొడితో తోమి వేడి నీటితో కడిగేయాలి. ఇలా చేస్తే పాత్రలు శుభ్రంగా మారడమే కాక తళతళ మెరుస్తాయి. దొండకాయలు త్వరగా ఉడకాలంటే కాస్తంత వంట సోడా వేస్తే సరి. కోసిన పండ్లు రంగు మారకుండా ఉండాలంటే వాటిపై కొంచెం నిమ్మరసం పిండాలి. సాంబారు మసులుతున్నప్పుడు ఒక చెంచా నిమ్మరసం కలపాలి. దాని మూలంగా సాంబార్ రుచిగా ఉంటుంది. టమాటాలు అధిక ధరలు పలుకుతున్నప్పుడు పప్పు లాంటి వంటకాల్లో వాటిని బదులుగా ఏ చింతపండో, మామిడికాయో, చింత చిగురో వేస్తే వంట రుచికరంగా ఉంటుంది. కరివేపాకు పచ్చడి ఆరోగ్యానికి ఎంతో మంచిది. చాలా మంచిది. చాలామంది పెరట్లో కరివేపాకు చెట్టు ఉంటుంది. కాస్త చింతపండు, వెల్లుల్లి, కారపొడి లేదా ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి పచ్చడి చేసుకుంటే రుచి రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం.